మనకు రక్షణాలు తెచ్చినట్టు పాకలోన పుట్టినట్టు పండు లాంటి చిన్నాడు.
పుట్టినట్టు పండు లాంటి చిన్నాడు.
వెళ్ళి వద్దాం తమ్ముడు, మనం వెళ్ళి చూద్దాం తమ్ముడు.
వద్దాం తమ్ముడు.
చారా హై.
అచ్చా హై.
చారా హై.
అచ్చా హై.
చారా హై.
అచ్చా హై.
చారా హై.
అచ్చా హై. అచ్చా హై. అచ్చా హై.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
దేవునికి పాపులకు అంతే దూరము.
అచ్చా హై. ఆ చుక్కలు చూసి మృగాలు బయలుదేరి.
అచ్చా హై. అచ్చా హై.
మా మేరీ పిల్లలే తీరగా.
అచ్చా హై.
అచ్చా హై. అచ్చా హై. పావనాత్ముడాయని.
అచ్చా హై. అచ్చా హై.
ఆ చుక్క చూసి మృగాలు బయలుదేరి. అచ్చా హై. అచ్చా హై. అచ్చా హై. ముందుగానే తెలుపమని బ్రతిమలాడుచుంటిని.
అచ్చా హై. అచ్చా హై.
ఆ చుక్కను చూసి ముగ్గురు జ్ఞానులు బయలుదేరిరి.
చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనకిచ్చిన లేఖన భాగముగా మత్తయి సువార్త 9వ అధ్యాయము 27వ వచనాన్ని దయచేసి చదవండి. మత్తయి సువార్త 9వ అధ్యాయం 27వ వచనం. మన
మత్తయి సువార్త 9వ అధ్యాయము 27వ వచనం. యేసు అక్కడ నుండి వెలుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి.
సార్, ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మరి చదువుకున్న ఈ లేఖన భాగము మరి మత్తయి సువార్తికుడి ద్వారా 9వ అధ్యాయంలో 27వ వచనం నుంచి మనం చదువుకున్న ఆ గొప్ప మాటలు ఏమిటనగా, మరి అక్కడ గుడ్డివారు, ఇద్దరు గుడ్డివారు మా యేసుక్రీస్తు వారు వెంట వస్తూ దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించుమని సందర్భాన్ని ఈరోజు ఈ ప్రవచన లేఖన భాగాన్ని ఎలాగా నెరవేర్చబడిన సందర్భాన్ని కూడా మనం గుర్తు చేస్తున్న వాక్యం ఇది. ఎందుకంటే మాకు గుడ్డివారిగా ఉన్నవారు దేవాది దేవుడిగా కుమారుడిగా వచ్చిన యేసుక్రీస్తు వారిని ఎలాగా గ్రహించారు? మరి ఈరోజు లోకమే ఆనాడు ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా గ్రహించలేని స్థితిలో ఉన్నారు. రాజుల కుటుంబాలు సైతం కూడా మెస్సియా వచ్చాడని కూడా ఎవరు కూడా గ్రహించలేని స్థితిలో ఉన్నారు. పరిసయ్యులు సైతం కూడా, శాస్త్రులు సైతం కూడా యేసుక్రీస్తు వారు జన్మించాడనే విధానంలో కూడా వారు తెలుసుకోలేకపోయారు. మరి ఇక్కడ జ్ఞానులు సైతం కూడా యేసుక్రీస్తు వారు జన్మించాడు, ఎక్కడ గొప్పవాడు జన్మించాడని తెలుసు వారు కూడా ఎక్కడ జన్మించాడు, మరి ఎక్కడో రాజుల కుటుంబాల్లో జన్మిస్తారని వారు సరాసరి ఆ హేరోదు రాజు గృహానికే వెళ్ళిన సందర్భాన్ని మనం గుర్తు చేస్తున్నారు. మరి ఎందుకని ఈరోజు ఒక ఇద్దరు గుడ్డివారు దావీదు కుమారుడా అనే మాట ఎందుకు ఉపయోగించిన సందర్భం ఈరోజు మా ముందుగానే ప్రవచించిన లేఖన భాగం ఇక్కడ నెరవేర్చబడుతున్న గొప్ప విధానం. పాత నిబంధన పాఠ్య భాగంలో యిర్మీయా గ్రంథం ద్వారా 23వ అధ్యాయాన్ని మనం చూస్తే, యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయంలో 5, 6 వచనాల్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించుచు భూమి మీద నీతి న్యాయములను జరిగించును. అతని దినములలో యూదా రక్షణ నొందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును.
యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు. ప్రియ చూడండి, ఇక్కడ దావీదు నీతి చిగురు అనే అంశం ద్వారా ఈరోజు మనకి ఈ లేఖన భాగము ఈ ప్రవచనం నెరవేర్చబడిన దాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. దావీదు నీతి చిగురుగా ఏ విధంగా ఈరోజు మన అంశం అదే, క్రీస్తు దావీదు నీతి చిగురు. అంశం ఏంటి? క్రీస్తు దావీదు నీతి చిగురు అనే యొక్క అంశాన్ని ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా మనం గుర్తు చేస్తున్న సందర్భం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు దావీదు వంశాల నుంచి జన్మించిన సందర్భాన్ని తెలియజేస్తూ మా యిర్మీయా ప్రవక్త ద్వారా ప్రవచించిన ఆ ప్రవచనము, ఒక ఇద్దరు గుడ్డివారు దావీదు కుమారుడు అని కేకలు వేసి యేసుక్రీస్తు వారి యొక్క ఆ జన్మదినాన్ని ఏ విధంగా గుర్తు చేస్తున్న గొప్ప విధానం. దావీదు కుమారుడిగా ఆయనే నీతి చిగురుగా జన్మించాడని కేకలు వేసి చెబుతున్న సందర్భాన్ని ఇక్కడ మనకి తెలియజేస్తున్న గొప్ప విధానం. చూడండి, అక్కడ యిర్మీయా గ్రంథంలో 33వ అధ్యాయం చూడండి ఒకసారి. 33వ అధ్యాయంలో 14, 15 వచనాలు చదవండి. యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చియు యూదా వంశస్థులను గూర్చియు నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఆ దినములలో ఆ కాలమునే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను. అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. ఆ దినములలో యూదావారు రక్షించబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితులుగా నివసిస్తురు. యెహోవాయే మనకు నీతి అని యెరూషలేమునకు పేరు పెట్టబడును. ప్రియ దేవులారా, ఈ యొక్క యిర్మీయా ప్రవక్త ద్వారా ఇన్నిసార్లు ఎందుకు ప్రవచించింది లేఖన భాగము? ఇది ఎన్నో ప్రవచన లేఖన భాగం? 12వ ప్రవచన లేఖన భాగం. ఎన్నోది? 12వ ప్రవచన లేఖన భాగం. ఇవన్నీ కూడా ఎందుకు గుర్తు చేసుకున్నాం ప్రతిరోజు కూడా? ఆనాడు పాత నిబంధన పాఠ్య భాగంలో ప్రవచించిన ఈ ప్రవచనాలు ఏ విధంగా నెరవేర్చబడ్డాయో ఒక ఇద్దరు గుడ్డి వారి ద్వారా దావీదు కుమారుడు అని చెప్పడంతో ఆయన కుమారుడు దావీదు కుమారుడుగా ఈ లోకంలో జన్మించిన రక్షకుడుగా గుర్తు చేస్తున్న సందర్భం. ఎందుకంటే ఆనాడు యిర్మీయా ఎందుకు పలికాడు, మరి ఎందుకు ఈ ప్రవచనాన్ని పలికాడనగా ఆనాడు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. ఇదిగో మనకు రక్షకుడు పుట్టబోతున్నాడు, ఆయన మెస్సీయగా ఈ లోకంలో అవతరించబోతున్నాడు కనుక మీరందరూ కూడా ఓ యెరూషలేము నివాసులారా, యూదా జాతి వారా, మీరందరూ కూడా గ్రహించుకోండి, ఆ రక్షకుడు జన్మించబోతున్నాడు కనుక మీరందరూ కూడా మరి ఒక చోటకి రండి, దేవుని మార్గంలో నడవండి అని హెచ్చరిక చేస్తూ యిర్మీయా ప్రవక్త పలికిన సందర్భం.
మరి ఆ యొక్క చరిత్ర ఒకసారి గమనించుకుంటే మా సమయం ఉండదు కనుక మనము ఆ చరిత్ర చెప్పుకోలేము. ఆ చరిత్రలో నెకో అనే ఒక రాజు మన యుద్ధంలో ఆ యొక్క యూదా రాజును చంపివేసిన సందర్భంలో కూడా యిర్మీయా విలాప వాక్యాలు రాసిన సందర్భం కూడా అదే. యూదా రాజు చంపివేయబడిన తర్వాత విలాప వాక్యాల్ని రాసిన సందర్భం కూడా. అలాంటి సందర్భాలు మన దేవాది దేవుడు ముందుగానే ఎందుకు ఈ ప్రవచనాన్ని ముందుగా తెలియజేస్తుంది? మనందరూ కూడా జాగ్రత్తగా దేవుని మార్గంలో నడవాలి. మరి రోజు అదే కదా, రెండవ రాకడగా వస్తున్నాడు, రెండవ రాకడగా వస్తున్నాడని పదే పదే ఈ యొక్క అడ్వెంట్ కాలంలో నిన్నటి రోజు కూడా వాక్యం కూడా అదే మనకి కదా, రెండవ రాకడగా వస్తున్నాడని దేవుని రాజ్యంలో మరి ఎవరైతే నీతిమంతులుగా ఎంచబడతారో వారు నిత్యరాజ్య వాసులని నిన్న వాక్యం ద్వారా మనకు సెలవిచ్చిన గొప్ప విధానం. మరి ఆ రాకడ సమయం దగ్గరికి వస్తుందని తెలిసి కూడా మనం ఎలాంటి జీవితాలతో జీవిస్తున్నాం? మనం మంచి మార్గంలో ఎలాగా జీవిస్తున్నాం? ప్రతి ఒక్కరు కూడా ప్రేమతో అనురాగాలతో మరి ఎంత దీవెనకరంగా ఉండాలి. కానీ ఇంకనూ మనము అసూయ ద్వేషాలతో మరి దేవునికి దగ్గరికి వస్తున్నామనే కానీ ఒకరి ఎడల ఒకరు ఎలాంటి అసూయ ద్వేషాలతో ఉంటున్నారో ప్రతి ఒక్కరి హృదయాలు ఈరోజు మనం గుర్తెరిగితే మరి దేవుని రాకడ, మొదటి రాకడ ఫలితం ఏంటి? మరి రెండవ రాకడగా వస్తున్నప్పుడు మనం ఎలాంటి సిద్ధపాటుగా లేకపోతే దేవుని ఉగ్రత మనపై ఎలాగొస్తుంది? ఒక్కసారి ఆలోచన చేసుకుని ఇప్పుడైనా కానీ మారు మనసు పొందుకోవాలి. మరి ఈ రీతిగా దేవుణ్ణి ప్రతి నిత్యము కూడా ఆరాధించుకునే హృదయాలుగా మనం ఉండాలి. అదే నీతి మార్గముగా ఆ రాకడ సమయం ద్వారా నిత్యరాజ్య వాసులుగా ఉండబోతున్న గొప్ప సత్యం. అలాంటి కృప మీకు ఉండాలని కోరుతూ మీకును మీ కుటుంబాలకును సదాకాలము దేవుడు తోడైయుండును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమమయుడా, మరొక గొప్ప సమయంగా ఈ 2025వ సంవత్సరము ఈ క్రిస్మస్ క్యారల్స్లో మేమందరం కూడా 12వ రోజు నాయన. ఎందుకంటే యిర్మీయా ప్రవక్త ప్రవచించిన ఆ లేఖన భాగము, ఈ రోజు దావీదు కుమారుడుగా యేసుక్రీస్తు వారు జన్మించాడని అయా గుడ్డివారు ఎలాగ చెప్పగలిగారు? అయా ముందుగానే ఆ లేఖనాలు చదివారు కనుకనే, ముందుగానే ఆ లేఖన భాగాలు వారు గ్రహించున్నారు కనుకనే, అయా యేసుక్రీస్తు వారిని కనిపించకుండా కూడా, కళ్ళు కనిపించకపోయినా కానీ దావీదు కుమారుడా కరుణించుమని కేకలు వేశారు. ఎందుకంటే ఆయనే రక్షించేవాడు, ఆయనే కాచి కాపాడేవాడని అయ్యా వారు గ్రహించారు కనుకనే ఆ గుడ్డి వారు యేసుక్రీస్తు వారిని వెంటబడి అయా రక్షింప చేసుకున్న గొప్ప విధానం. కాబట్టి ఈరోజు మేమందరం కూడా ఆ రక్షణ భాగ్యం నుండి కూడా రెండవ రాకడ కొరకు ఎలాంటి సిద్ధపాటు కలిగి ఉన్నాం? అయ్యా ఖచ్చితంగా గుర్తెరిగి అయ్యా ఎప్పుడైనా కానీ మేమందరం కూడా అయ్యా యవనస్తులేమి, పెద్దవారేమి, ప్రతి ఒక్క బిడ్డ కూడా దేవుని మార్గంలో నడిచినట్లయితే అయ్యా చిన్న బిడ్డలు కూడా నడిపించమని వేడుకొని ప్రార్థన చేస్తున్నాం. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్నా అయ్యా ఎవరైనా మా సంఘంలో కానీ, గ్రామంలో కానీ, హాస్పిటల్ కానీ ఎవరైతే ఉన్నారో యేసునామములో గద్దించి మీ హస్తాలతో తాకి ముట్టి స్వస్థపరచండి. అలాగే వ్యవసాయదారులు అయ్యా తండ్రి పొగాకు నారుమడులు వేసిన బిడ్డలు అయ్యా మంచి చక్కగా తండ్రి అయిన అతివృష్టి అనావృష్టి కలగకుండా అయ్యా చక్కటి వర్షపాతం ద్వారా కానీ అయ్యా తండ్రి ఆయన ఎలాంటి అయ్యా తుఫాన్ల వల్ల నష్టపోతున్న రైతులుగా ఉండగా వారిని ధైర్యపరచండి, ఆదరించండి. పంటలు బాగా పండి లాభదాయకంగా నడిచే బాధ్యత దయచేయండి. అలాగే తండ్రి నాయన వ్యాపారస్తులు బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఉదయకాలంలో వారి వ్యాపార నిమిత్తము దూర ప్రాంతానికి వెళ్ళి నాయన ఆ సరుకులు తీసుకొచ్చే ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని వేడుక ప్రార్థన చేస్తున్నాం. అలాగే వాహనం మీద ప్రతి వారిని కూడా క్షేమకరంగా నడిపించండి. ఇంకను ఆయా ఉద్యోగస్తులుగా కూలి పనులు చేసుకునే వారిగా రాకపోకలు మీరు తోడుగా ఉండండి. ఇంకను లాభదాయకంగా నడిపించండి. ఆయా పాడి పశువులను, పక్షాదులను, పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు దీవించి బలపరచండి. మరి ఇంకను నాయన మన యొక్క నాయకులుగా, దేశ నాయకులు కానీ, ప్రపంచ నాయకులు కానీ, రాష్ట్ర నాయకులు కానీ, ఆయా జిల్లా నాయకులు, గ్రామ నాయకులు అందరూ కూడా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాన్ని ఆయా సమాధానంగా నడిపించే విధానంలో మీ పరిశుద్ధాత్మ శక్తిని వారిపై కుమ్మరించండి. అలాగే నాయన ఇంకను ఈ సమయంలో మేము ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలు చదువు నిమిత్తం ప్రయాణాలు వెళ్తుండగా చిన్న బిడ్డలు వాహనాల మీద వెళ్తున్నారు, యవనస్తులు కాలేజీలు వెళ్తున్నారు. అలాగే హాస్పిటల్లో ఉన్న బిడ్డలు బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. ఆ ఆసుపత్రి కూడా మీ దేవదూతలు కంచెగా ఉంచండి. ఇంక ఉద్యోగాల నిమిత్తం ఎదురు చూస్తున్న బిడ్డలు, ఆ ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల విషయంలో కూడా మీ కృప దయచేయండి. దాంట్లో విజయం సాధించుకునే బాధ్యత దయచేయండి. మరి ఈ గొప్ప సమయంలో మా సంఘాన్ని బలపరచండి, ఐకమత్యంలో నడిపించమని వేడుకలు ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ సమయంలో నాయన తండ్రి మా యొక్క డెలిగేట్ గారిని, సంఘ పెద్దలను, కుల పెద్దలను, పిసిసి వారిని, సర్వాధిని దీవించి ఆయా సంఘానికి ఐకమత్యంతో సంఘాన్ని బలోపేతంగా నడిపించడానికి మీరు ఏర్పాటు చేసుకున్నారు. అది ఎంత దీవెనకరము. కాబట్టి రేపు అయా వారు కూడా ఆ బాధ్యతలో ముందుకు సాగే ప్రయాణంలో రేపు తీర్పు సమయంలో కూడా వారు కూడా లెక్క అప్పచెప్పాల్సిన బాధ్యత వారికి ఉంది. ఆయా సంఘానికి ఒక పెద్దగా ఏర్పాటు చేసుకున్నారంటే ఆయా దేవాది దేవుడు అక్కడ ఆ జీవగ్రంథంలో లిఖించే గొప్ప విధానమే. కాబట్టి నాయన ఆ సేవ ఎంత గొప్పదో అయా నా పరిచర్య చేయటానికి నాయన బిడ్డలు ఉత్సాహంతో ముందుకు నడిపించే బాధ్యత దయచేయండి. మా సంఘాన్ని అయా ఆదర్శ సంఘముగా నిలబెట్టుకునే బాధ్యతగా మీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించండి వారిపై. ఈ యొక్క గొప్ప సమయంలో మరొకసారి మా సంఘం చుట్టూ, గ్రామం చుట్టూ కూడా మీ దేవదూతల కంచెగా ఉంచమని నీ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. చెప్పాల్సిన బిడ్డలు చెప్పాలి, ఇప్పుడు గొడవ చేశారు, చెప్పండి.
మా అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములను క్షమించుము. శోధన తేక దుష్టుని తప్పించుము. రాజ్యమును శక్తియు నీవై ఉన్నవి. ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ, మన తండ్రైన దేవుని కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఈ క్రిస్మస్ క్యారల్స్లో 2025వ సంవత్సరము 12వ రోజుగా వీధి సువార్తగా ప్రకటించుకొని వాక్యాన్ని కూడా తెలుసుకున్న గొప్ప విధానములో ఆయా క్రీస్తు దావీదు నీతి చిగురు అనే అంశాన్ని ఈరోజు మాకు గుర్తు చేస్తున్నారు. క్రీస్తు దావీదు నీతి చిగురు అనే అంశాన్ని గుర్తు చేస్తుండగా ఆయా చక్కటి వాక్యాన్ని గ్రహించుకుని వెళుతున్న బిడ్డలకును, రాని వారికి, సంఘానికి, గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచంలో ప్రతి ఒక్క బిడ్డలకును సదాకాలము తోడైనను గాక. ఆమేన్.